మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, కనుచూపు మేరంతా పచ్చదనం పరుచుకున్న దట్టమైన అడవులు, చుట్టూ పేర్చినట్లున్న కొండలు గుట్టలు, మధ్యలో విశాలమైన జలాశయం. ఇదండి పాకాల సరస్సు భౌగోళిక స్వరూపం. కాకతీయుల కాలం నుండి గొలుసుకట్టు చెరువుగా ప్రసిద్ధిగాంచిన ఈ సరస్సు నిండాలంటే కుంభవృష్టి కురవాల్సిందేనండి. అయితే వేసవికాలంలో ఎంత ఎండలు మండిపోయినా వర్షాకాలం మొదలయ్యి నాలుగు చినుకులు పడ్డాయంటే ఈ చెరువు యొక్క జలసిరి జలకళ చూడాలంటే మన రెండు కన్నులు సరిపోవండి. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ సరస్సు. ముప్పై చదరపు కిలోమీటర్లలో విస్తరించినటువంటి ఈ సరస్సును క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో కాకతీయరాజు గణపతి దేవుడు నిర్మించాడంటండి. ఈ సరస్సు ఒడ్డునున్నటువంటి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పాకాల వైల్డ్ లైఫ్ అభయారణ్యం కూడా విస్తరించి ఉందన్నమాట. ఇది వివిధ రకాల జంతువులకి దట్టమైన అటవీ ఆశ్రయంగా పేరుగాంచిందండి. పాకాల అభయారణ్యంలో అనేక రకాలైన అరుదైన జీవజాతులు ఉంటాయి. ఇక పక్షి ప్రేమికులకు పాకాల అభయారణ్యం ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం అని మనం చెప్పుకోవచ్చు. ఈ సరస్సు చుట్టూ ఉన్నటువంటి అడవిలో రకరకాల చిరుతలు, పాంథర్లు, అడవి పందులు, హైనాలు ఇలాంటి అనేక రకాలైనటువంటి అడవి జంతువులు ఉంటాయండి. ఇంకా కోబ్రాస్ ఉంటాయి, కొండ చిలువలు ఉంటాయి, మొసళ్ళు కూడా ఉంటాయి. ఇవి మాత్రమే కాకుండా వేసవికాలం వచ్చిందంటే అనేక రకాలైన వలస పక్షులు వచ్చి ఇక్కడ విడిది చేస్తూ మన కన్నులకి కనువిందు చేస్తూ ఉంటాయండి. ఈ సరస్సు దగ్గర ఎలాంటి రణగుణ ధ్వనులు ఉండవండి. కాలుష్యరహిత ప్రాంతం ఇది. కాలుష్యరహిత సరస్సు అని ఐక్యరాజ్య సమితి వారిచే కూడా గుర్తింపు పొందినటువంటి చెరువు అనమాట. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రకృతి అందాల్లో సేద తీరాలి అనుకునే వారికి ఈ సరస్సు, ఈ పాకాల అడవి ప్రాంతం సరైన ఎంపిక అని మనం చెప్పుకోవచ్చండి. ఇక వర్షాకాలంలో ఈ ఈ సరస్సు అందాలని తప్పకుండా చూడాల్సిందే అనమాట. వర్షాకాలంలో వీకెండ్ ట్రిప్కి వెళ్ళాలి అనుకునేవారు సుదూర ప్రాంతాలకు ప్లాన్ చేసుకోకుండా సమీపంలో ఉన్నటువంటి ఇలాంటి ప్రదేశాలని, సహజ సిద్ధంగా ఏర్పడిన ఇలాంటి అటవీ ప్రదేశాలను ఎంచుకుంటే గనక మనకి ఎంతో ఆనందం కలుగుతుందండి. ఈ పాకాలకి వెళ్ళేటటువంటి దారిలో రోడ్డుకి ఇరువైపులా ఈ విధంగా పచ్చని పొలాలు ఎంతో మంచి పంటల్ని మనకి అందిస్తాయి అన్నమాట. ఈ పాకాల చెరువులో ఉన్నటువంటి ఆ నీటిని ఉపయోగించుకునే ఈ వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా ఈ విధంగా పచ్చదనాన్ని నింపుకున్నాయి అన్నమాట. ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా పచ్చదనంతో నిండాలని, పంటలు బాగా పండాలి అన్న తలంపుతోనే గణపతి దేవుడు ఆ చెరువును తవ్వించారని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారండి.
ఈ ప్రదేశం వరంగల్ నగరం నుంచి అరవై కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. వీకెండ్స్లో కానీ సెలవు దినాల్లో కానీ ఈ పాకాల ట్రిప్కి వచ్చినట్లయితే కుటుంబంతో సహా హాయిగా ఆనందంగా గడపచ్చండి. ఇక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఉంటుందన్నమాట. అక్కడ నిర్ణయించినటువంటి ధరను చెల్లించి ఈ నీటి అలల మీద చక్కగా రై రై అంటూ దూసుకెళ్ళొచ్చండి. హైదరాబాద్ నుంచి ఇక్కడికి చేరుకోవాలి అనుకునేవారు ముందుగా వరంగల్ చేరుకోవాలండి. అక్కడి నుంచి అరవై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే ఈ పాకాల చెరువు మనం దర్శించుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఎండలు మండిపోతున్నటువంటి ఈ వేసవి కాలంలో ఇలాంటి ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశాలకి, పచ్చని అటవీ ప్రాంతాలకి, ఇలా జలకళ ఉట్టిపడుతున్నటువంటి ఈ చెరువు ప్రాంతాలకి వచ్చి సేద తీరినట్లయితే ఎంతో ఆనందం కలుగుతుందండి. ఇంకా ఉద్యోగాల వల్ల వచ్చేటటువంటి ఒత్తిడి కూడా పోతుందన్నమాట. స్ట్రెస్ ఫ్రీ అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.